ఈ సీజన్కి అయితే లేదు ఈ సీజన్ కి లేదు ముందు ముందు చూ అలా ఉందా ఆప్షన్ ఉందా అసలు తేజ వెళ్ళినప్పుడు మేము అందుకెళ్ళాం ఓకే అంటే అనిపించింది నాకు తేజ తప్ప ఎవరు వెళ్ళినట్లు అనిపించలేదు కూడా వచ్చారు అప్పుడు అప్పుడు వస్తుంటారు ఓకే అండ్ ఒక సంవత్సరం టూ థౌసండ్ ట్వంటీ టూ ఆ టైమ్ లో బిగ్ బాస్ ఓటీటీ సీజన్ కూడా పెట్టారు ఇప్పుడు ఎందుకు సడన్గా దాని ఎందుకు ఆపేసారు సెట్ అవ్వలేదు అంతే ఓకే ఓటీటీ లో బిందు మాధవి గారు కూడా విన్ అయ్యారు ఆ టైంలో మంది ఇది ఒక చిన్న ఇదేంటంటే అసలు బిగ్ బాస్ లో ఇప్పటిదాకా ఒక్క లేడీ అయినా గెలిచిందా అని అడుగుతారు అంటే లేదు గెలవలేదు గా బిగ్ బాస్ సీజన్స్ లో గెలవలేదు కానీ బిగ్ బాస్ ఓటీటీ సీజన్ లో అండ్ మన వాళ్ళు ఎక్కడెక్కడ నుంచి తమిళ్ నుంచి మలయాళ నుంచి ఢిల్లీ నుంచి తెచ్చుకుంటారు కానీ మన వాళ్ళని తమిళ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా మన వాళ్ళని కన్నడ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా అంటే బిందు మాధవ్ వెళ్ళి తమిళ్ అండ్ నేను కనుక్కున్న ఒక విషయం ఏంటంటే కెనడాలో ఓటీటీ సీజన్ ఐ మీన్ కర్ణాటకలో ఫస్ట్ బిగ్ బాస్ సీజన్ లో గెలిచిన వాడు కూడా తెలుగు ఇన్ఫర్మేషన్ లేదు మనకి మనం పట్టించుకోండి కదా వేరే వాళ్ళది సో అక్కడికి వెళ్ళి చూసిన వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ కాకపోతే మీరు అన్నట్లుగా చాలా మంది చెప్పేది ఏంటంటే అక్కడెక్కడ నుంచో వచ్చి మన దగ్గర ఆడతారు బట్ మన వాళ్ళని అయితే అక్కడ దాకా తీసుకువెళ్ళరు అని అయితే అంటారు ఇక్కడ కొంతమంది ఇరిటేటింగ్ అని చెప్పి కూడా మాట్లాడే వాళ్ళు ఉన్నారు అఫ్కోర్స్ వాళ్ళు బిగ్ బాస్ నుంచి వెళ్ళిపోయారు అంటే ప్రతి ఒక్కరితో కొంచెం గొడవ పెట్టుకొని కొంచెం టార్గెట్ చేసే వాళ్ళలో ఆయుష కూడా ఉండేది ఇప్పుడు తనకి టైఫాయిడ్ డెంగ్యూ పాజిటివ్ రావడంతో తన హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోయింది జనరల్ గా ఏంటంటే సార్ ఇప్పుడు ఆయుషం తీసుకుంటే తను మాట్లాడేటప్పుడు ఎదుటి మనిషిని మాట్లాడినివ్వకుండా తన ఫ్లో తను వెళ్ళిపోతూ ఉండేది ఒక రకంగా చెప్పాలి అంటే తను మాట్లాడే విధానం కూడా మార్చుకోవాలి అని చెప్పి చాలా మంది మాట్లాడారు నిజంగానే హెల్త్ బాగుండగా తనని పంపించారా లేకపోతే ఆ నెగటివిటీ గురించి పంపించాల్సిందా ఓకే మళ్ళీ ఇప్పుడు అమ్మాయి రీఎంట్రీ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయా ఓకే కానీ ఆ వేలో మాట్లాడడం అలా ఆలోచించకుండా అరవడం ఇలాంటివి చూసినప్పుడు సడన్ గా వాళ్ళకి రెడ్ కార్డ్ ఇచ్చి పంపించే ఛాన్సెస్ ఏం లేవా అలాంటివి ఏమి కానీ అది మరీ బిగ్ బాస్ ని తిట్టడం అట్లాంటివి చేస్తే రెడ్ కార్డులు ఇస్తారు బట్ అది నచ్చే కదా బిగ్ బాస్ అక్కడి నుంచి ఇక్కడ పట్టుకొచ్చాడు ఆవిడ ఈ మాత్రం అక్కడ చేయలేదంటారా అంటారా కమల్ హాసన్ తోనే పెట్టుకుంది ఆవిడ అదే కదా సో అదే నచ్చి మాకు కావాల్సింది అదే ఆ ఫ్రైరే ఆ ఫ్రైరే కావాలి మాకు అని చెప్పి ఆవిడ పట్టుకొచ్చారు మరి దానికి తగ్గట్టుగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నప్పుడు బిహేవ్ చేయాలి కదా సో అది మామూలుగా మన క్యారెక్టర్ అది బట్ మన దీనికి ఈ రేంజ్ లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఇంకా దాన్ని గట్టి పెంచుదాం అనేది ఉండి ఉండొచ్చు ఓకే అండ్ ఇప్పుడున్న సీజన్ లో అంటే బాండ్ బాండింగ్స్ ఇలాంటివన్నీ పక్కన పెట్టేసేస్తే మీరు ఈ సీజన్ లో ఎవరు విన్నర్ అవుతారు అని చెప్పేసి అనుకుంటున్నారు నేను సుమన్ శెట్టి విన్ కోరుకుంటున్నాను ఈ రాజకీయాలు కుళ్ళు కొత్తంత్రాలు ఇవన్నీ కూడా ఏం చేస్తాయో తెలియదు బట్ ఇవన్నీ అంటేనే ఒక మంచిగా సార్ ఇంకొకటి చాలా మంది అడుగుతున్న మాట నేను మిమ్మల్ని అడుగుతున్నాను నాకు తెలిసి కాదు నాకు కూడా తెలియదు బిగ్ బాస్ కి వెళ్ళాలి అంటే లేడీస్ చాలా మంది కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు అది ఎంతవరకు మీరు మగవాళ్ళకి ఉన్న అదృష్టం అనుకోవాలి మమ్మల్ని ఎవరు మగవాళ్ళని ఎవరు కమిట్మెంట్స్ అడగరా మగవాళ్ళకి మగవాడికి పుట్టడం వల్ల అదొక అదృష్టమని అనుకోవాలి బేసికల్లీ సో అటువంటి మాకైతే ఏమీ లేదు ఎవడు లంచాలు అడగలేదు మంచాల గురించి మాట్లాడలేదు సో లంచలేదు మంచలేదు నీతి నిజాయితీగానే జరిగిందంతా కూడా మేబీ రోమర్స్ అయిన మనకి మీరు ఎవరన్నా ఇవన్నీ ఎవరో అన్న విను ఎక్కడో విన్న విను తెలియదు సార్ నాకు తెలిసినంత వరకు బిగ్ ఈ కంటెస్టెంట్స్ అని తెలిసింది నాకు నిజమేనా ఓకే సో లేడీ వరకు వెళ్లే కంటే కొంతమంది ముందే కొంతమంది జెంట్స్ దాటుకుని వెళ్ళాలి వాళ్ళు ఎవరో కూడా మనకు తెలుసు సో ఈ ప్రాసెస్ లో ఉండే వాళ్ళు ఎవరైనా అడిగే ఛాన్సెస్ ఉందా అని చెప్పేసి ఒకసారి ఎవరైనా సరే కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళు ఉద్యోగాలు పోతాయి అంత ఇవి ఉండవు కానీ జనాలకి ఈ డౌట్లు ఎందుకు వస్తాయి అంటే అరే ఇది ముక్కుమోహన్ తెలియని వాళ్ళు ఎవర్రా ఎవర్రా మీరంతా ఎట్లా వచ్చేస్తున్నారు మీరు కదా అనుకున్నప్పుడు మేబీ వీళ్ళు డబ్బులు ఇచ్చి వచ్చారని కొంతమంది లేదు వేరే రకంగా మీరు చెప్పినట్టు క్యాస్టింగ్ కోచ్ లాంటివి ఏదో జరిగింది దానివల్ల వచ్చారని కొంతమంది ఇలా అనుకోవడానికి ఆస్కారం ఉన్న విషయం అదే ఎందుకంటే ఏ రకంగా వీళ్ళని దీంట్లోకి తీసుకొచ్చారు అసలు ఏ సంబంధం ఉంది వీళ్ళకి అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా సో ఇవన్నీ పక్కన పెడితే సుమన్ శెట్టి గారు గెలవాలి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు సో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ లో సుమన్ శెట్టి గారు కూడా ఉంటారు కాబట్టి మిగతా నలుగురు ఎవరుంటే బాగుంటుంది అని చెప్పి మీరు అనుకుంటున్నారు ఒక కామనర్ గెలిస్తే కూడా చూడాలి కళ్యాణ్ గాని అలాగే తనుజ కూడా గట్టిగానే ఉంది ఆవిడ కూడా ఉండొచ్చు భరణి గారు కనుక మళ్ళీ రక్ట్టించిన ఉత్సాహంతో వెళ్తే ఆయన కూడా ఉండొచ్చు భరణి గారికి కూడా ఈక్వల్ ఛాన్స్ ఉంది అనుకుంటున్నాను సో ఇప్పుడు మీరు అంటే భరణి అండ్ దమ్ము శ్రీజ ఇద్దరు వెళ్ళారు కదా సో జనాలు జనరల్గా అన్ఫేర్ ఎల్మేషన్ అన్ఫేర్ ఎల్మేషన్ గట్టిగా మాట్లాడడం వల్ల అది బిగ్ బాస్ దాకా వెళ్ళింది మొత్తానికి ఫైనల్గా సరే మనం మన మీద పడ్డా దీన్ని తుడుచుకుందాం అని వాళ్ళిద్దరిని ఆయన పిలవడం కాకపోతే ఇప్పుడు ఇద్దరిలో ఒకళ్ళనే పెడతాం ఒకరిని మీరే డిసైడ్ చేసుకోండి అని చెప్పి ఒక పోల్ పెట్టబోతున్నారు సో ఇప్పుడు శ్రీజన భరణిన ఇది ఎప్పటి వరకు తెలుస్తుంది మనకి రెండు రోజుల్లో తెలిసిపోతుంది ఓకే సో ఒకళ్ళు హెల్మెట్ మళ్ళీ వచ్చేస్తారు ఇద్దరులో ఒకళ్ళు మాత్రమే అక్కడ ఉంటారు అనుకుంటున్నారు మీరు ఇంటర్వ్యూ ఏం చేస్తున్నారు నువ్వు చేయకూడదు అది మేము మిమ్మల్ని మాత్రమే అడుగుతాం సో ఇక్కడ ఏంటంటే ఒక సెలబ్రిటీ ఒక కామనర్ ఇద్దరికి గట్టిగానే ఉంది ఫాలోయింగ్ సో చూడాలి ఇప్పుడు ఓకే ఇక్కడ బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరిలో కూడా మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు అంటే సుమన్ శెట్టి గారు మీకు ఆల్రెడీ చెప్పారు కానీ అబ్బా అసలు వీళ్ళు ఏమన్నా గేమ్ ఆడుతున్నారా అని చెప్పేసి మీకు అనిపించిన వాళ్ళు ఎవరు వండర్ఫుల్ గా ఉన్నాయి ఎక్కడ అటు అటు బ్యాడ్ అంటే ఎక్కడ బ్యాడ్ అవ్వట్లేదు చాలా ఇంటెలిజెంట్ గా ఆడుతున్నాడు వెల్ ప్లేడ్ నేను అనుకున్నాను ఈ సీజన్ విన్న రతనేమో అని చెప్పేసి అనుకున్నాను ఛాన్సెస్ ఇస్ దేర్ బికాస్ ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే కామెడీ కామెడీ ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడు గొప్పవాడు అన్నట్లు ఎక్కడ ఎలా ఉండాలి అక్కడ అలా ఉంటున్నాడు అండ్ ఒకవేళ ఎవరి దగ్గరైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే వెళ్ళి కూర్చొని ఇలా కాదు ఇలా అని చెప్పేసి చాలా మెచ్యూర్డ్ గా చెప్తున్నాడు ఇమాన్యుల్ బిగ్ బాస్ కి వెళ్ళడం వల్ల తన మీద కొంచెం ఇంప్రెషన్ పెరగడమే కానీ తగ్గడం అనేది అయితే అవ్వట్లేదు అని చెప్పేసి అనిపించింది మీరు ఏమంటారు అబ్జల్యూట్ ట్రూత్ ఇమాన్యుయల్ ఒకటే మొత్తానికి ఎంటర్టైన్మెంట్ కి దిక్కు అక్కడ ఇంకెవరు అందరు కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు ఇవే తప్ప పెద్ద జోకులు గీకులు ఏమి కనిపించట్లా అంతసేపు పాయింట్లు లా పాయింట్లు మాట్లాడడం తప్ప అదే కాస్త సరదాగా నవ్వుకుందాం అంటే ఇమాన్యుల్ ఒకటే కెరియర్ మీద ఫోకస్ చేయమన్న వాళ్ళు కూడా ఎక్కువ రోజులు ఫోకస్ లో ఉండకుండా వెళ్ళిపోయారు దానికి రీజన్ ఏంటి వాళ్ళు ఇప్పుడు ఇంత అంటే ఇది ఎంటర్టైన్మెంటే కదా సో కొన్ని కొన్ని సార్లు అక్కడ ఇవ్వకపోయినా బయటకు వచ్చిన తర్వాత ఇలా ఎంటర్టైన్మెంట్ గా అవుతారు అంతే నేను కాల్ చేయడం జరిగింది ఆ కాల్ లో తను చెప్పడం ఏంటంటే బిగ్ బాస్ కి మనం పంపించింది ఇంకొంచెం నెగిటివ్ అవడానికి అన్నట్లు ఉంది అని చెప్పేసి చెప్పారు నిజంగానే తను ఉన్న నెగిటివిటీ జనరల్ గా ఏంటంటే ఇంత గెలిచి రచ్చ గెలిచా గెలవాలి అని చెప్పేసి మాట్లాడతారు కొంతమంది ఏంటంటే రచ్చ గెలిచింది ఇంట గెలవడానికి వచ్చింది అని చెప్పేసి మాట్లాడతారు కానీ ఇక్కడ ఏంటంటే రచ్చ బయట అలా జరిగినా కానీ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత చాలామంది ఏంటంటే ఈ కంప్లైంట్ని మనం పాజిటివ్గా మలుచుకోవాలి మనం అంటే ఏంటి చూపించాలి అని చెప్పేసి అనుకుంటారు కానీ ఎందుకు ఈ అమ్మాయి విషయంలో అది కాస్త రివర్స్ అంటారు అమ్మాయి విషయంలో ఇక్కడ మన జనాలు మెచ్చుకోవాలి నిజం చెప్పాలంటే నిజంగా జనాలు మెచ్చుకోవాలి ఒక సృష్టి వర్మ కావచ్చు లేకపోతే వీళ్ళిద్దరు వన్ వీక్ ఉన్నది జస్ట్ వన్ వీక్ లోనే పంపించేసారు అంతే అంతే సో అలా చాలా తక్కువ టైంలోనే వీళ్ళు బయటకు వచ్చడం జరిగింది ఈ కారణం ఏంటంటే వీళ్ళు ఎంత బాగా ఆడతారు అనేది పక్కన పెట్టేస్తే